కొంతమంది భక్తిలో చచ్చినోళ్ళు ఉంటారు, వింటారా? చర్చికి వస్తానే ఉంటారు, సినిమాలు చూస్తూ ఉంటారు. చర్చికి వస్తానే ఉంటారు, మందేస్తూ ఉంటారు. చర్చికి వస్తానే ఉంటారు, రకరకాల దరిద్రపు కార్యక్రమాలు చేస్తూనే ఉంటారు. బాప్తిస్మం తీసుకొని గతంలో ఎవరితోనైతే స్నేహం చేసేవాడు ఈ మందు బాబులతో తిరుగుతున్నాడు. తమ్ముడా, ఏం తమ్ముడా అన్నాను. అన్నయ్య మీరు నా మీద అనుమానం పడొద్దు అన్నయ్య, నాకు చాలా ఏమంటారు, నా కంట్రోలింగ్ పవర్ చాలా ఎక్కువ అన్న. నేను చిన్న చిన్నాటికి అట్లా ప్రలోభపడినా, వాళ్ళు తాగినా నేను తాగను, నా కంట్రోలింగ్ పవర్ చాలా ఎక్కువ అన్నా, నేను అట్లా టెంప్ట్గానన్నా అన్నాడు. ఒరే నాయనా, దేవుని వాక్యం కంటే ఎవడు గొప్పోడు కాదు కదా. మోసపోకుడి, దుష్ట సాంగత్యము మంచి నడవడిని చెరిపేస్తని వాక్యంలో రాసుంది. నువ్వు భక్తి కలిగినోడు రా, బాప్తిస్మం తీసుకున్న వాడివి, మారు మనసు పొందినోడివి, ఆ దురలవాట్లన్నింటినీ విడిచిపెట్టి ప్రభు దగ్గరికి వచ్చినోడు, ఆ త్రాగుబోతుల వైపు తిరిగితే మరలా నీ భక్తి పాడైపోద్ది అని అంటే అంటాడు. అన్న, మొన్ననే దివాన్ దాబా ఆ పక్కన ఒక హోటల్ ఉంటే వెళ్ళాం. వాళ్ళు బాటిల్లో మందు పోసుకొని, గ్లాసులో మందు పోసుకొని తాగుతా ఉంటే నేను చూసి కూడా తాగల. నేనేం తాగానో తెలుసా అన్న? థమ్సప్ తాగానన్నా, నాకు అంత కంట్రోల్ పవర్ ఉందన్నా అన్నాడు. వద్దురా తమ్ముడా, పీనుగలు కాళ్లకు తగిలి త్రుటిల్లిపోతాం, వాక్యం ఉంటుంది. దినాలు అట్లా సాగుతున్నాయి. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? మరలా తాగుడు వ్యసనానికి ఈ వ్యక్తి వెళ్ళిపోయి బాప్తిస్మం పొందక మునుపు ఎంత తాగేవాడో బాప్తిస్మం తీసుకొని త్రుటిల్లిన తర్వాత అంతకంటే ఎక్కువ తాగటం ప్రారంభించాడు. ఆ బిడ్డ మారటానికి ఎంత ఏడవాల్సి వచ్చిందో నేను ఎప్పుడూ చెప్తా. మండే వ్యక్తులతో స్నేహం చేయి, నీ అంతరంగం మండటం ప్రారంభిస్తుంది. వెలిగే వ్యక్తులతో స్నేహం చేయి, నీ అంతరంగం వెలగటం ప్రారంభిస్తుంది. ప్రార్థించే ప్రార్థనా పరులతో స్నేహం చేయి, నీ ఆత్మదీపం కూడా ప్రార్థన కొరకు రగల్చబడటానికి దేవుడు కృప చూపిస్తాడు.